ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, తొమ్మిది రోజులు కూడా మనం bathukamma అనేటువంటిది నిర్వహిస్తూ ఉంటారు. ఆ bathukamma పండుగ నాడు సాయంత్రం పూట మరి bathukammaని పేర్చి చక్కగా ఆర్భాటంగా మరి bathukamma అలంకరణ అంటే చక్కగా పేర్చటము, అమర్చటము అనేది అమర్చి ఆటపాటలు చక్కగా వాళ్ళు కోలాటాలు వేస్తుంటారు. చుట్టూ తిరుగుతూ అందరూ కూడా చిన్న పెద్ద అన్న తారతమ్యం లేకుండా అందరూ కూడా స్త్రీలందరూ కూడా చక్కగా నిర్వహించేటువంటి పెద్ద పండుగ bathukamma పండుగ అనేది చాలా పెద్ద పండుగ. పండుగ నాడు రోజుకు ఒక నైవేద్యము అనేది సమర్పిస్తారు నాన్న. రోజుకు ఒక నైవేద్యం అనేది సమర్పిస్తారు. ఆ నైవేద్యంలో భాగంగా మరి మొదటి రోజున మీరు చేయవలసినటువంటిది ఎంగిలి పూల bathukamma అని అంటారు. మొదటి రోజు ఇది అమావాస్య నాడు జరుపుకుంటారు. ఆ రోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం పెడతారు. పండుగకు ముందు ఆయా పుష్పాలన్నీ వివిధ కీటకాల పరాగ సంపర్కం కారణంగా ఎంగిలి పడ్డాయి అని తలచి మొదటి రోజు bathukammaను ఎంగిలి పూల bathukammaగా వ్యవహరిస్తారు. ఆ రోజు నువ్వుల సద్దిని అందరితో కూడా పంచుకోవటము అనేది జరుగుతుంది. ఈ విధంగా మొదటి రోజు ఎంగిలి bathukamma అని చెప్పేసి నిర్వహిస్తారు. ఆ తర్వాత రెండవ రోజున మళ్ళీ bathukamma పండుగ అనేటువంటిది అటుకుల bathukamma. రెండో రోజు అటుకులుని ప్రసాదంగా అన్నమాట నైవేద్యం పెట్టి ప్రసాదంగా పంచిపెట్టడము అనేది జరుగుతుంది. సప్పిడి పప్పు, బెల్లము, అటుకులు కలిపి అమ్మవారికి మరి ఇష్టంగా వడ్డించేటువంటి నైవేద్యము ఇది. ఆ తర్వాత మూడవ రోజున ముద్దపప్పు bathukamma అని చెప్పేసి పిలుస్తారు. మూడో రోజు ముద్దపప్పు bathukamma, ముద్దపప్పు, పాలు, బెల్లముతో వేడి వేడిగా నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పించటము అనేది జరుగుతుంది. ఆ తర్వాత అదే ప్రసాదంగా కూడా వితరణ చేస్తారు. ఆ తర్వాత మరి నాలుగవ రోజున నాన్ నానబియ్యం bathukamma, నానబెట్టినటువంటి బియ్యంను పాలు బెల్లంతో కలిపి ఉడికించి ప్రసాదంగా తయారు చేసి నైవేద్యం పెట్టి అది ప్రసాదం పంచటము అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఐదవ రోజు bathukamma అనేది నిర్వహిస్తారు. ఆ ఐదవ రోజు bathukammaని అట్ల bathukamma అంటారు. ఐదవ రోజు అట్ల bathukamma. ఆ రోజు అట్లు లేదా దోశలు, మామూలుగా నార్మల్గా దోశలు అనేది చేస్తాం. ఆ దోశలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా పంచటము అనేది జరుగుతుంది. జనరల్గా మనం ఇళ్లలో దోశలు పోస్తాము. ఆ విధంగానే బియ్యము, మినపప్పు కలిపి నానబోసి అది రుబ్బి మామూలుగా అట్లు అనేటువంటివి చేసి నైవేద్యం పెడతారు.
ఆ నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి ప్రసాద వితరణ అనేది చేస్తారు. తర్వాత ఆరవ రోజు అలిగిన bathukamma. ఆరవ రోజున అలిగిన బతుకమ్మగా జరుపుకుంటారు. ఆరో రోజు అమ్మవారికి అలక అని అంటారు, అంటే అలకగా చెప్పుకుంటారు. ఉపవాసము అనేది పాటిస్తారట. అమ్మవారిది అలక bathukamma అంటారట. ఆ రోజు అమ్మవారు అలుగుతుందిట, అందుకని రోజున ఉపవాసం bathukamma అని చెప్పేసి ఏమీ కూడా ఉండదు. ఏడవ రోజున మళ్ళీ నిర్వహించేటువంటిది వేపకాయల bathukamma. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజున వెన్న ముద్దల bathukamma. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి వెన్న ముద్దలుగా నైవేద్యం వడ్డిస్తారు. ఆపుకుంటున్నా అప్పటి నుంచి. ఆ తర్వాత చివరగా తొమ్మిదో రోజున సద్దుల bathukamma అంటారు. అది దుర్గాష్టమి నాడున నిర్వహిస్తారు. అయితే సద్దుల bathukamma అని అంటే bathukamma నవరాత్రి ఉత్సవాల్లో చివరి రోజును సద్దుల బతుకమ్మగా జరుపుకుంటారు. తొమ్మిదో రోజు పెరుగన్నము, చింతపండు పులిహో అంటే చింతపండుతో చేసినటువంటి పులిహోర, కొబ్బరి అన్నము, నువ్వులన్నము అనే ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. అంటే తొమ్మిదవ రోజు, ఆ రోజు దుర్గాష్టమి అవుతుంది, సద్దుల bathukamma అని చెప్పేసి చేస్తారు. చేసి ఆ రోజున పెద్ద పెద్ద బతుకమ్మలు అనేవి నిర్వహిస్తారు. చాలా పెద్ద బతుకమ్మలు చేసి ఆ పెద్ద బతుకమ్మతో పాటు తోడు bathukamma అని చెప్పేసి కూడా చిన్నగా ఇంకొకటి చేస్తారు నాన్న. చేసి అవన్నీ కూడా మధ్యలో పెట్టి అగరబత్తులు వెలిగించి తీసుకొచ్చిన ప్రసాదాలు పెట్టి మరి చుట్టూ కూడా చాలాసేపు ఆటపాటలతోటి చక్కగా కోలాటం కూడా వేసి మరి సాంప్రదాయబద్ధంగా చేసి ఆ తర్వాత అవి నైవేద్యము అనేది పెట్టి ప్రసాదాన్ని వితరణ చేసి ఆ తర్వాత మరి చక్కగా బతుకమ్మని సాగనంపటము అని అంటారు. నీళ్ళల్లో చక్కగా వదులుతారు నాన్న. ఈ విధంగా మరి bathukamma పండుగ అనేది తొమ్మిది రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.